హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాధారణంగా మనకు లీవ్ కావాలనుకున్నప్పుడు హెల్త్ బాగోలేదనో లేదా ఇంట్లో మ్యారేజ్ ఉందనో ఏదో ఒకటి చెప్పి లీవ్ తీసుకుంటూ ఉంటాం కదా.
కరెక్ట్.
కానీ ఒక మహిళ నాకు లవ్ బ్రేకప్ అయింది, లీవ్ కావాలి సార్ అంటూ ఆఫీస్ సీఈఓకి మెయిల్ చేసింది. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు విషయం ఏంటంటే, ఢిల్లీ గూర్గాన్లో ఒక కంపెనీలో పనిచేస్తున్న మహిళ ఉద్యోగి చేసిన మెయిల్ గురించి సీఈఓ జస్వీర్ సింగ్ ఎక్స్లో పోస్ట్ చేయడంతో ఇది వైరల్గా మారింది. తన ఆఫీస్లో ఒక ఎంప్లాయీ నుంచి ఒక మెయిల్ వచ్చింది. బ్రేకప్ కారణంగా వర్క్పై ఫోకస్ చేయలేకపోతున్నాను సార్. రికవర్ అయ్యేందుకు కొన్ని రోజులు నాకు లీవ్ కావాలి. అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఎనిమిదో తేదీ వరకు నాకు లీవ్ కావాలంటూ ఎంప్లాయీ మెయిల్ పంపిందని జస్వీర్ సింగ్ పోస్ట్ చేశాడు. ఈ విషయంపై ఆయన స్పందిస్తూ ఆమె మానసికంగా కోలుకునేందుకు లీవ్ ఇచ్చినట్లు, అదేవిధంగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోమని, పూర్తిగా రికవర్ అయ్యాక ఆఫీస్కి రమ్మని ధైర్యం చెప్పినట్లు ఆయన పోస్ట్ చేశాడు. అంతేకాకుండా జెన్జీ ఏ విషయాన్ని దాచరు. అంటే ఈ జనరేషన్ యూత్ ఏ విషయాన్నైనా ఓపెన్గా మాట్లాడతారు. వాళ్ళ ఆలోచనలు, మానసిక స్థితి గురించి సంకోచం లేకుండా షేర్ చేసుకుంటారంటూ జస్వీర్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట్లో ప్రశంసలు కురిపిస్తుంది. అదేంటంటే, నిర్మోహమాటంగా బ్రేకప్ నుంచి కోలుకునేందుకు లీవ్ అడిగిన ఎంప్లాయీని నెటిజన్లు అభినందిస్తున్నారు. అదేవిధంగా బాస్ సపోర్ట్ను కూడా కొనియాడుతున్నారు. ఆఫీస్ కల్చర్ చేంజ్ అవుతున్న వేళ మానసిక సమస్యలు, ఎమోషన్ని అర్థం చేసుకున్న బాస్లు ఉండడం చాలా లక్కీ అంటూ రిప్లై ఇస్తున్నారు. మరికొందరేమో పెళ్ళికి కూడా ఇన్ని రోజులు లీవ్ తీసుకోరేమో అంటూ కామెడీ చేస్తున్నారు. ఏది ఏమైనా జెన్జీ నిజాయితీ పరులు, ఏ విషయమైనా నిజాయితీగా చెప్తారని మరికొంతమంది అంటున్నారు. మరి మీరు ఏ జనరేషన్ కామెంట్ చేసేయండి.